హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫుల్ గ్రేవీతో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలి అనేది చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అసలు అదరహో అనిపిస్తుంది టేస్ట్ అయితే ఈ విధంగా చేస్తే చికెన్ అనేది. ముందుగా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. చికెన్ కర్రీలోకి మసాలా తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు, పది లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు ఇంచుల దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను సాజీరా వేసుకోవాలి. తర్వాత మూడు లేదా నాలుగు యాలుక్కాయలు వేసుకొని వేయించుకొని తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి మార్చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత పొడిగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. బాండీలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా ముక్కలుగా తరుక్కొని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. చక్కగా గరిటతో తిప్పుకుంటూ స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉల్లిపాయలు వేయించాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమాటా ఒకటి తీసుకొని సన్నగా ముక్కలు పొడవుగా తరుక్కొని అది కూడా వేసి మెత్తగా అయ్యే వరకు వేయించాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకోండి. ఇవి చక్కగా బాగా స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని చక్కగా వేయించాలి. వీటి మీద ఒక మూత పెట్టేస్తే త్వరగా వేగుతాయి మనకి. ఒక ఎనిమిది నుంచి పదిలోపు జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు వేసుకోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆప్షనల్ అండి, జీడిపప్పు కానీ గసగసాలు కానీ ఒకటి ఆప్షనల్, వన్ మస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఇందులో వేసి అవి కూడా చక్కగా వేయించండి. తర్వాత దీన్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత చికెన్ చేయడం కోసం ఒక బాండీ తీసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు మూడు బిర్యానీ ఆకులు, ఒక మూడు నాలుగు లవంగాలు వేసుకొని తరు అవి కూడా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరకాయ ముక్కలు కూడా చీల్చినవి వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి.
మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత ఇది ముప్పావు కేజీ చికెన్ అండి. ఉప్పు నిమ్మరసం వేసి బాగా నాలుగైదు సార్లు వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది అస్సలు ఉండదు. శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ముప్పావు కేజీ చికెన్ అయితే నేను ఇందులోకి వేస్తున్నాను. మొత్తం చికెన్ అనేది ఇందులోకి వేసుకున్న తర్వాత గరిటతో చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నూనె అంతా చికెన్కి పట్టే విధంగా చక్కగా కలుపుకొని దీన్ని స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల్లోపు చికెన్ అనేది ఉడికించాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు, వన్ టేబుల్ స్పూను మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకొని చక్కగా చికెన్ మొత్తాన్ని కలుపుకోవాలి. మనకు చూడండి, చికెన్లో వాటర్ అనేది బయటకు వచ్చేస్తున్నాయి. చక్కగా ఐదు నిమిషాలు ఉడికిచ్చాం కదా, బాగా మొత్తం బాగా చికెన్ పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు మీరు తినే కారాన్ని బట్టి కారం అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇది ముప్పావు కేజీకి నేను వేస్తున్నా అండి. మా కారం చాలా స్పైసీగా ఉంటుంది. చక్కగా ఇది మొత్తం కారం బాగా కర్రీకి పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి చికెన్ని, లేదంటే అడుగంటుతుంది. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కల్ని చక్కగా కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని మిక్సీలో బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసి అది ఇందులోకి చికెన్లోకి వేసుకోవాలి. చక్కగా ఈ పేస్ట్ అంతా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూను ముందుగా మనం తయారు చేసుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. చక్కగా ఈ చికెన్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను కసూరి మేతి చక్కగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా చికెన్కి బాగా పట్టే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్లోకి వాటర్ పోసుకోవాలండి. చికెన్ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది మనకి. ఆల్రెడీ ఫుల్ గ్రేవీకి మనం ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా మిక్సీ పట్టి వేసాం కదా. వాటర్ పోసుకున్న తర్వాత చికెన్ని గరిటతో మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి. చక్కగా అది కూడా కలుపుకోవాలి. చూడండి, ఇంకా మనకి కర్రీ అనేది ఉడుకు పట్టేసిందండి, ఆల్రెడీ ఉడికిపోతున్నట్లే. ఇంకా ఇప్పుడు మళ్ళీ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి ఇందులోకి, చికెన్లోకి.
కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. ఆల్రెడీ నూనె అయితే పైకి తేలడం స్టార్ట్ అయిపోయింది. చక్కగా నూనె ఈ విధంగా పైకి తేలినట్లయితే మనకి కూర రెడీ అయిపోయినట్లే అండి. ఫుల్ గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం వేడివేడి అన్నంలోకి చికెన్ కర్రీ సర్వ్ చేసుకోవడమే అండి. ఫుల్ గ్రేవీతో చక్కగా చికెన్ కర్రీ అయితే ఈ విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయే విధంగా ఉంది. మీకు చికెన్ ఫుల్ గ్రేవీతో కర్రీ కావాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వంటలతో మీ ముందుకు వస్తాను. మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.